నమస్కారం. ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది వన్ మీల్ ఏ డే అనే పద్ధతిని పాటిస్తున్నారు. అంటే రోజులో 23 గంటలు ఏమీ తినకుండా కేవలం ఒకేసారి భోజనం చేయడం. ఈ పద్ధతి మన శరీరానికి ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. బరువు తగ్గడం, కొవ్వు కరగడం. రోజులో ఒకేసారి తినడం వల్ల సహజంగానే తీసుకునే క్యాలరీలు తగ్గుతాయి. అంతేకాకుండా ఎక్కువసేపు తినకుండా ఉండటం వల్ల శరీరం కొవ్వును శక్తిగా వాడుకోవడం మొదలుపెడుతుంది. ఇది ఇన్సులిన్ సున్నితత్వాన్ని పెంచి కొవ్వు నిల్వలు తగ్గించడానికి సహాయపడుతుంది. రక్తంలో చక్కెర నియంత్రణ. ఎక్కువసేపు ఉపవాసం ఉండటం వల్ల రక్తంలో ఇన్సులిన్ స్థాయిలు తగ్గుతాయి. దీనివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ ప్రమాదం తగ్గుతుంది. తరచుగా తినడం వల్ల వచ్చే గ్లూకోజ్ హెచ్చుతగ్గులు లేకుండా రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉంటాయి. గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం రోజులో ఒకేసారి తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్, LDL, triglycerides తగ్గుతాయి. అలాగే రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. కణాలు మరమ్మత్తు, దీర్ఘాయువు. ఎక్కువసేపు ఉపవాసం ఉన్నప్పుడు ఆటోఫాజీ అనే ప్రక్రియ ప్రేరేపితమవుతుంది. దీనివల్ల దెబ్బతిన్న కణాలను శరీరం శుభ్రం చేసుకుని కొత్త కణాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది దీర్ఘకాలిక వ్యాధులకు కారణమయ్యే వాపును కూడా తగ్గిస్తుంది. మెరుగైన మానసిక స్పష్టత, శక్తి. రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉండటం వల్ల అలసట లేకుండా రోజంతా ఉత్సాహంగా ఉంటారు. అలాగే మెదడుకు శక్తినిచ్చే కీటోన్ల సరఫరా స్థిరంగా ఉండటం వల్ల ఏకాగ్రత కూడా పెరుగుతుంది. జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి. ఒకేసారి తినడం వల్ల జీర్ణ వ్యవస్థకు ఎక్కువ సమయం విశ్రాంతి లభిస్తుంది. దీనివల్ల జీర్ణ సంబంధిత అవయవాలు రిపేర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. నిరంతరం ఆహారం ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేకపోవడం వల్ల గ్యాస్, ఉబ్బరం వంటి సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యకరమైన జీర్ణక్రియ. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్, IBS వంటి జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారికి ఈ పద్ధతి చాలా ఉపయోగపడుతుంది. ఇది జీర్ణ వ్యవస్థలోని ఇరిటేషన్, వాపును తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. న్యూరోడిజెనరేటివ్ వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. ఎక్కువసేపు ఉపవాసం ఉండటం వల్ల మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అల్జీమర్స్, పార్కిన్సన్స్ వంటి మెదడు సంబంధిత వ్యాధులు వచ్చే ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా ఇది సహాయపడుతుంది. ఆరోగ్యవంతమైన చర్మానికి మద్దతు. ఈ పద్ధతి చర్మానికి రక్షణ కవచంగా పనిచేస్తుంది. ఇది ఆక్సిడేటివ్ ఒత్తిడిని తగ్గించడం ద్వారా చర్మం ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉండేందుకు సహాయపడుతుంది. ఎవరు చేయవచ్చు, ఎవరు చేయకూడదు? ఈ పద్ధతి ఎవరికి ఉత్తమం? ఆరోగ్య సమస్యలు లేనివారు, బరువు తగ్గాలనుకునేవారు, మెటబాలిజం మెరుగుపడాలని కోరుకునేవారు.
ఈ పద్ధతి ఎవరికీ మంచిది కాదు. గర్భిణీలు లేదా పాలిచ్చే తల్లులు, ఈటింగ్ డిజార్డర్స్ ఉన్నవారు, అదుపులో లేని మధుమేహం లేదా ఇతర తీవ్రమైన అనారోగ్యాలు ఉన్నవారు వైద్యుల సలహా లేకుండా చేయకూడదు. ఈ పద్ధతి మీ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ దీన్ని ప్రారంభించే ముందు తప్పకుండా మీ వైద్య నిపుణుడి సలహా తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.